శ్రీమాత్రే నమః. మనకిప్పుడు వినాయక నవరాత్రులు అయితే నడుస్తున్నాయి కదండి. కాణిపాకంలో వరసిద్ధి వినాయక స్వామి ఆలయంలో బ్రహ్మోత్సవాలు అయితే నిర్వహిస్తున్నారండి. మనకు స్వామివారి అంటే వినాయక చవితి నుంచి మనకు 21 రోజు పాటు కన్నుల పండుగగా మనకు బ్రహ్మోత్సవాలు అయితే నిర్వహిస్తారండి. బ్రహ్మోత్సవాలలో భాగంగా స్వామివారిని వివిధ వాహనాలలో ఊరేగింపు అయితే నిర్వహిస్తారు. మనకు ఏ ఏ వాహనాలు ఊరేగింపు అనేది ఉంటుంది అని అంటే మనకు హంస వాహనము, నెమిలి వాహనము, మూషిక వాహనము, శేష వాహనము, వృషభ వాహనము, గజవాహనము, రథోత్సవము, అలాగే కళ్యాణము అంటే తిరుకళ్యాణం అనేది ఉంటుందండి. మళ్ళా ధ్వజారోహణం అనేది ఉంటుందన్నమాట. ఇలా ఉత్సవాలు అయితే చాలా ఘనంగా నిర్వహిస్తారండి. గణపతి వాహనమైనటువంటి మూషిక వాహనం అనేది ఇక్కడ ప్రత్యేకంగా ఉంటుందండి. వీటితో పాటు ఇంకొక వాహనము ఏమిటి అని అంటే రావణ బ్రహ్మ వాహనం అండి. ఇది కూడా ప్రత్యేక వాహనం అన్నమాట గణపతికి.
సూర్యప్రభ వాహనము, చంద్రప్రభ వాహనము, కల్పవృక్ష వాహనము, పల్లకీ సేవ, కామధేను వాహనము, ఈ వాహనాలన్నింటిలోనూ స్వామివారి ఊరేగింపు అయితే ఉంటుందండి ఈ నవరాత్రులలో. ఈ బ్రహ్మోత్సవాలలో ప్రతిరోజు ఆధ్యాత్మిక కార్యక్రమాలు కూడా నిర్వహిస్తారండి. సాంస్కృతిక కార్యక్రమాలు, హరికథలు, కాలక్షేపాలు, నిత్య అన్నదానము స్వామివారికి ప్రతిరోజు ఉంటుందన్నమాట. అభిషేక అర్చనలు ప్రత్యేకంగా నిర్వహిస్తారండి ఈ నవరాత్రులలో. ఇలాంటి మంచి మంచి ఇన్ఫర్మేషన్ కోసం మన ఛానల్ని ఫాలో అవ్వండి. శ్రీమాత్రే నమః.